మాట్లాడితే డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు బీజేపీ వారు. కేంద్రంలో రాష్ట్రంలో ఒకే పార్టీ కానీ కూటమి కానీ అధికారంలో ఉంటే అభివృద్ధి శరవేగంగా పరుగులు తీస్తుందంటారు. కానీ బీజేపీ పాలిత రాష్ట్రాల సంగతి ఒకలా, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో సంగతి మరోలా ఉందంటున్నారు. మరీ ముఖ్యంగా ఏపీ విషయంలో కేంద్ర సాయం ఎప్పుడూ వివక్షతో కూడిందని విమర్శలైతే ప్రత్యర్థులు చేస్తూ వస్తున్నారు. ఇక అధికారిక లెక్కలు చూసుకుంటే డబుల్ ఇంజన్ సర్కార్గా 2024లో కేంద్రంలో మూడవసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం, ఏపీలో చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాయి. కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ, జనసేన భాగస్వాములు, ఏపీలోని కూటమి ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా ఉంది. మరి ఇంతలా అనుబంధం పెనవేసుకుని పోయిన నేపథ్యంలో ముగ్గురు మిత్రులు కలిసికట్టుగా ఏపీ అభివృద్ధిని కాంక్షిస్తున్న నేపథ్యంలో ఏపీకి తొలి ఏడాది కేంద్రం నుంచి నిధుల వరద పారాలి కదా అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్స్ ఏపీకి 2024-25 ఆర్థిక సంవత్సరం చూస్తే జగన్ జమానా కొనసాగినా దానికంటే కూడా ఏపీకి కేంద్రం బాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వానికి తక్కువగానే కేంద్రం గ్రాంట్స్ ఇచ్చిందని అధికారిక కాగ్ లెక్కలు చెప్తున్నాయి. ఈ వివరాలు చూస్తే బాగానే తేడా కనిపిస్తోంది. ఒక్కసారి ఆ అధికార డేటాను పరిశీలిస్తే 2023-24 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర గ్రాంట్స్ 34,695 కోట్ల రూపాయలు, 2024-25 ఆర్థిక సంవత్సరంలో కేంద్ర గ్రాంట్స్ 20,139 కోట్ల రూపాయలుగా ఉంది. తేడా చూస్తే ఏకంగా 14,563 కోట్ల రూపాయలుంది. ఇంత తక్కువగా కేంద్రం గ్రాంట్స్ తగ్గించిందంటున్నారు. ఏపీ లాంటి రాష్ట్రానికి 14,563 కోట్ల రూపాయలు ఎంతో విలువైనవి. జగన్ సర్కార్లో ఇచ్చినట్లుగానే వాటికి కూడా ఇస్తే ఎంతో కొంత ఊరట ఉండేది. నిజానికి జగన్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో పొత్తు లేదు, కానీ టీడీపీ, జనసేన పొత్తులో ఉన్నాయి. మరి డబుల్ ఇంజన్ సర్కార్గా ఉన్నా కూడా కేంద్రం గ్రాంట్స్ ని పెంచాల్సింది పోయి సగానికి సగం తగ్గించడం మీద చర్చ సాగుతోంది. మరీ ఇంత తక్కువ నిధులిస్తూ డబుల్ ఇంజన్ సర్కార్గా బీజేపీ చెప్పుకోవడం ఏంటని కాంగ్రెస్ సీనియర్ నేత తులసిరెడ్డి మండిపడ్డారు. ఏపీని కేంద్రం ఏ విధంగానూ కూటమి సర్కార్ ఏర్పడిన తర్వాత కూడా ఆదుకోవడం లేదనడానికి కాగ్ రిపోర్ట్స్ నిదర్శనమని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఎంతో సహకరిస్తోందని చెప్పుకుంటున్న టీడీపీ కూటమి పెద్దలు కూడా ఇంత తక్కువ కేంద్రం గ్రాంట్స్ ఇవ్వడం పట్ల గట్టిగా నిలదీసేది ఏదైనా ఉందా అంటే లేదని అంటున్నారు. మరి రాష్ట్రానికి చూస్తే సరైన ఆదాయ వనరులు లేవు, అందుకే కేంద్రం అండగా ఉంటుందని పొత్తు పెట్టుకున్నారు. కానీ తీరా చూస్తే కేంద్రం కూడా ఏపీ పట్ల వివక్ష ప్రదర్శిస్తోందా అన్న చర్చ మొదలైంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఏపీకి ఉదారంగా గ్రాంట్స్ ఇవ్వాలని అంతా కోరుతున్నారు. అదే సమయంలో టీడీపీ కూటమి పెద్దలు కూడా ఆ దిశగా కేంద్రాన్ని ఒత్తిడి చేయాలని కూడా విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. లేకపోతే డబుల్ ఇంజన్ సర్కార్ అన్న మాటకి అర్థం ఉండదని అంటున్నారు.